హాయ్, హలో, నమస్తే. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఆ ఇద్దరు ఆ ఇద్దరు వారి మార్కును చూపించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో విజయవంతంగా విజయాన్ని సాధించినటువంటి ఓటమి ఎరుగని నాయకుళ్ళు ఒకళ్ళైతే, ఓటమి ఎరుగని నాయకుడిని రెండుసార్లు ఓడించినటువంటి వ్యక్తి మరో వ్యక్తి. వీరిద్దరూ జిల్లాలో వారి హవాని చూపిస్తూ ఉన్నారు ప్రస్తుతానికి. అయితే వీరిద్దరికి కూడా జిల్లాలో అంటే అధికారంలో ఉన్నప్పటికీ లేకపోయినప్పటికీ మంచి పేరు అయితే ఉంది. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఒకరు మంత్రిగా పనిచేస్తున్నారు, ఆ వ్యక్తి గొట్టిపాటి రవికుమార్ గారు. రెండో వ్యక్తి రెండుసార్లు మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి బాలినేని వాసు గారు, ఓటమి ఎరుగని నాయకుడు, నాలుగు సార్లు ఎమ్మెల్యే తర్వాత గెలి ఓడించినటువంటి వ్యక్తి, ఐదోసారి ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా మరలా మళ్ళీ ఆరోసారి కంటెస్ట్ చేసినటువంటి బాలినేని వాసు గారిని మరలా ఓడించినటువంటి వ్యక్తి Damacharla Janardhan గారు. సో వీళ్ళిద్దరు కూడా జిల్లా రాజకీయాలని చాలా క్షుణ్ణంగా అవపాసన పట్టి రాజకీయాలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక రవికుమార్ గురించి తీసుకుంటే చెప్పాల్సిన అవసరం లేదు. ఓటమెరిగిన నాయకుడు, పార్టీలు ఏవైనా కూడా విజయం అనేది ఆయన సొంతం. ఎలాంటి వ్యక్తినైనా కూడా ఓడించగలిగేటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి వ్యక్తిగా ప్రకాశం జిల్లాలో ఈయన పేరు అనేది మారు మోగిపోతూ ఉంది. కూటమి ప్రభుత్వంలో ఈయన ప్రస్తుతం మంత్రిగా పనిచేస్తున్నారు. సో ఇది రవికుమార్ గారి బ్యాక్గ్రౌండ్. రాజకీయ కుటుంబ నేపథ్యం నుంచి వచ్చారు కనుక ఈయనకి మంచి రాజకీయ భవిష్యత్తు అయితే కనిపిస్తూ ఉంది. సో ఇక అదే రాజకీయ కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి Damacharla Janardhan గారు. ఈయన కూడా మొదటి నుంచి ఆ టీడీపీలో ఉన్నటువంటి కుటుంబం, దామచర్ల ఆంజనేయులు గారి మనవడుగా మంచి గుర్తింపు ఉంది. రెండుసార్లు బాలినేని వాసు గారిని ఓడించినటువంటి వ్యక్తి Damacharla Janardhan గారు. ఇప్పుడు ఇటీవల కూడా ఆ ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఆ వాసు గారికి జనార్దన్ గారికి కూడా బాగా గొడవలు, బాగా కౌంటర్స్ అయితే బాగా నడిచినాయి. గొడవలు అని చెప్పుకోవడం కాదు కానీ ఆ కౌంటర్స్ అయితే బాగా నడిచినాయి. ఆ పార్టీలు రెండు పక్కల కూడా కార్యకర్తల జోలికి వస్తే మాత్రం తాట తీస్తానని ఒక ఆయన, కొవ్వు తీస్తానని ఒక ఆయన, ఇద్దరు కూడా ఆ బాహాబాహిగా ఆ మాటలతోటి యుద్ధం చేసినటువంటి పరిస్థితి ఒంగోలులో కనిపిస్తూ ఉంది. అంతేకాదు కొండేపి, కందుకూరు, కనిగిరి, ఆ ఈ ప్రాంత సంతనూతలపాడు ఈ ప్రాంతాలని ఆ ఒంగోలు నాయకత్వం, అది వైఎస్ఆర్సీపీ ఉన్నప్పటికీ టీడీపీ ఉన్నప్పటికీ, టీడీపీ అయితే టీడీపీ నాయకుడు హావాలో ఈ ప్రాంతాలన్నీ కూడా నడుస్తూ ఉంటాయి, వైసీపీ ఉంటే వైసీ వైఎస్ఆర్సీపీ నాయకుల హవాలో ఈ ప్రాంతాలన్నీ కూడా నడుస్తూ ఉంటాయి. సో ఇది ఆ Damacharla Janardhan గారు. అయితే ఆ నెక్స్ట్ రెండున్నర సంవత్సరాల తర్వాత ఈయనకు మంత్రి అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. Damacharla Janardhan గారు చాలా సౌమ్యుడు, ప్రజలకు అందుబాటులో ఉంటాడు. ఆయన నిన్న చెప్తుంది కూడా అదనమాట, ప్రెస్ మీట్లో కావచ్చు, ఎక్కడికన్నా కార్యక్రమాల్లో వెళ్ళిన చోట కూడా జనార్దన్ గారు చెప్పే విషయం ఏంటంటే, ఆయన గెలిస్తేనే ఇక్కడ ఉంటాడు, ఓడిపోతే ఇక్కడ ఉండడు. నేను గెలిచినా ఓడినా మీకోసమే ఉంటాను. నేను కరప్షన్ లేని నాయకుడిని, మోసం ఎక్కడ నా నా బ్లడ్లోనే లేదు. నేను అందరికీ కావాల్సినటువంటి వ్యక్తిని, ప్రతి ఒక్కరితో మమేకమై ఉండేటువంటి వ్యక్తిని. ఒంగోలు నగరాన్ని మీరు చూశారు, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అభివృద్ధి పదంలో నడిపించినటువంటి వ్యక్తిని నేనే. సో నేనే ప్రజలకి అండదండగా ఉంటాను, కానీ ఆ వ్యక్తి ఉండడు అని చెప్పేసి ఆయన బాహాటంగా చెప్పుకుంటూ ఉన్నారు. సో ఇది జనార్దన్ గారి పరిస్థితి. ఇక వాసు గారు అయితే వాస్తవానికి అయితే ఆ జిల్లాకు కొంచెం దూరంగానే ఉన్నారు. సో ఇక్కడ జరిగే పరిస్థితులన్నీ కూడా Damcharala Janardhan గారు చూసుకుంటూ ఉన్నారు. సో ఇది ఒంగోలు పరిస్థితి. ఇక అద్దంకి విషయాన్ని చూసుకుంటే మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు ఉన్నారు. ఇక్కడ హనిమిరెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ఇక్కడ కనిపించట్లేదన్న వాదులు కూడా ఉన్నాయి. మరి రవికుమార్ మీద గెలవటం అనేది సాధారణమైన విషయం అయితే కాదు. మరి వైఎస్ఆర్సీపీ వేసినటువంటి ఆ తప్పటడుగులు కావచ్చు, ఆ ఆలోచన అనేది కరెక్ట్ కాదని చెప్పేసి మరోసారి వైఎస్ఆర్సీపీకి రుజువైన పరిస్థితులు అయితే అద్దంకిలో కనిపిస్తూ ఉన్నాయి. ఇక రవికుమార్ గారు మంత్రిగా ఉన్న తరుణంలో అంతేకాదు ఆ దర్శి రాజకీయాలను కూడా ఆయన అవకాశం పట్టినటువంటి పరిస్థితి. వారు అన్నయ్య గారు కుమార్తెను అక్కడ ఉంచారు. దర్శి నుంచి కూడా ఆయన జిల్లా స్థాయి రాజకీయాలు చేసేటువంటి పరిస్థితుల్లో కూడా వారి అన్నయ్య గారి కుమార్తె ద్వారా పావులు కదుపుతున్న పరిస్థితి రవికుమార్ గారు చేస్తున్నారు. ఇక రవికుమార్ గారు అద్దంకి నియోజకవర్గాన్నే కాదు, ఇప్పుడు రాష్ట్రాన్ని కూడా శాసించే దిశగా ఉన్నారు. ఇది రవికుమార్ గారి పరిస్థితి. సో వీళ్ళిద్దరు కూడా జిల్లాలో ఒక మార్కునైతే వేసుకునే పరిస్థితిలో ఉన్నారు. మరి ముఖ్యంగా గొట్టిపాటి రవికుమార్ గారి ఆవాయిత మాత్రం చాలా బాగా నడుస్తుందని చెప్పుకోవచ్చు. సో ఇది ఈనాటి విశేషం. రైట్.